ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, రేపటితో నీకోరిక తీరబోతుందమ్మా. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న శుభగడియలు ఇప్పుడే వచ్చాయి. రేపు నీ ఇంట్లో నేనే స్వయంగా అడుగు పెడుతున్నా అని బాబాగారు అంటున్నారండి. బాబాగారి సందేశం వినడానికన్నా ముందు చాలామంది గురువుగారి గురించి చెప్పమని అడుగుతున్నారండి. గురువుగారి పేరు శివరామరాజు గారండి. శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిషాలయం. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతాన సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, స్త్రీ పురుషుల ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8333855161. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి చూస్తే, ఎన్నాళ్ళగానో మనం కోరుతున్న కోరిక నెరవేరబోతుంది అనేసి అంటున్నారు. అదేంటి, దేని గురించి బాబాగారు మనతో ఇలా చెప్తున్నారు అనేది ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. బాబా, అసలు నువ్వు నాతోనే ఉన్నావా? నా వెన్నంటి ఉన్నానని ప్రతిసారి అంటున్నావు, కానీ నువ్వు నాతో ఉన్నాను అని చెప్పడానికి నాకు ఎలాంటి సంకేతం కనిపించట్లేదు. ప్రతి కష్టంలోనూ నాకు తోడుగా ఉన్నావు అని చెప్పి నేను నమ్ముతున్నాను, కానీ నాకు నువ్వు తోడుగా ఉన్నావనే సంకేతాలు కనిపించాలి కదా అని చెప్పి చాలామంది భక్తులు అడుగుతూ ఉంటారు. అలాంటి భక్తుల కోసమే ఒక భక్తురాలు నిజంగా తనకి జరిగినటువంటి అద్భుతాన్ని మనతో పంచుకున్నారండి. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఒక భక్తురాలు బాబాని చాలా నమ్మేవారు. బాబానే మంచి జరిగినా చెడు జరిగినా ఆ బాబా దయవల్లే జరిగింది అని చెప్పి అనుకునేవారు. ఒకవేళ ఏదైనా కష్టం వస్తే ఈ కష్టాన్ని నా బాబా తప్పకుండా నా నుండి దూరం చేస్తాడు అని చెప్పి బాగా గట్టిగా నమ్మేవారు. అలాంటి ఆవిడ ఒకసారి ఊరు వెళ్లాల్సి వచ్చింది. బాబా, నేను ఇంట్లో ఉండట్లేదు, ఈ నెల రోజుల పాటు నీకు ఈ ఎండు ద్రాక్షనే నైవేద్యము, నేను తిరిగి వచ్చేంత వరకు ప్రతిరోజు ఒక్కొక్క ఎండు ద్రాక్షని నైవేద్యంగా స్వీకరించు అని చెప్పి బాబాతో అని ఎండు ద్రాక్షల డబ్బాని అక్కడ పెట్టి వెళ్ళిపోతారు. అయితే అలా వాళ్ళ ఊరు వెళ్ళిన తర్వాత బాబాని ఎక్కడ ఉన్నా కూడా ఆవిడ మనసులో ధ్యానిస్తూనే ఉండేవారు. ఇంట్లో ఉన్న బాబాకి మాత్రం నేను నైవేద్యం పెట్టలేకపోయాను అన్న బాధ మాత్రం ఆవిడ్ని తొలిచేస్తూ ఉండేది. అయితే ఒకరోజు ఆవిడికి కలలో బాబా గారు స్వయంగా కనిపించి, మూత అంత గట్టిగా పెట్టావు, ఎలా తీసుకుంటాను అనుకున్నావు అని చెప్పి అంటారు. అదేంటి బాబా ఎందుకు నాతో అలా అన్నారు, నేను మూత గట్టిగా పెట్టడం ఏంటి అని చెప్పి ఆవిడ అయోమయం అయిపోతారు. అసలు ఏమీ అర్థం కాదు, ఇలాంటి కల ఎందుకు వచ్చిందా అని చెప్పి చాలా రోజులు ఆలోచిస్తారు. అయితే వాళ్ళు ఊరు వెళ్ళిన పని పూర్తి చేసుకుని తిరిగి వచ్చిన తర్వాత బాబా గారి దగ్గర ఉన్న ఎండు ద్రాక్ష డబ్బాని ఆవిడ పట్టుకుంటారు. పట్టుకుంటే అది చాలా తేలిగ్గా ఉంటుంది. అదేంటి, వెంటనే తన భర్తని పిలిచి, ఏవండి ఈ డబ్బా ఖాళీగా ఉన్నట్టుంది, నేను దీన్ని నిండుగా ఎండు ద్రాక్షలు పెట్టేసి వెళ్ళాను, పైగా మూత కూడా పెట్టాను, ఏవి కూడా తినే ఆస్కారమే లేదు, కానీ డబ్బా ఖాళీగా ఉన్నట్టు అనిపిస్తుంది, ఒకసారి వచ్చి చూడండి అని చెప్పి భర్తని పిలుస్తుంది. డబ్బా మూత తీసి చూస్తే అందులో ఒక్క ఎండు ద్రాక్ష కూడా ఉండదు. అప్పుడు ఆవిడకొచ్చిన కల గురించి అర్థమవుతుంది. బాబా నువ్వే స్వయంగా వచ్చి తిన్నావా, నువ్వు నా విజ్ఞప్తిని స్వీకరించావా, నేను ఈ నెల రోజులు దీనినే ఆరగించమన్నందుకు స్వయంగా వచ్చి తిన్నావా అని చెప్పి చాలా ఆనందపడిపోతారు. ఇలా బాబా గారు తనతో పాటే ఉన్నారు అని చెప్పడానికి చాలా సంకేతాల్ని పంపిస్తూ ఉంటారు. కాకపోతే మనం నమ్మకంతో ప్రేమతో వేటినైతే చూస్తామో అవి మనకి కళ్ళకి కట్టినట్టుగా కనిపిస్తూ ఉంటాయి. అంతేకాని బాబా ఉంటే నాకు అసలు ఈ కష్టాలే రావు కదా అని చెప్పి అనుకుంటే అసలు ఆ కష్టము నువ్వు 100% అనుభవించాల్సింది కేవలం 20 అంటే 20% అనుభవిస్తున్నావని ఎందుకు ఆలోచించలేకపోతున్నావు? బాబా నీకు తోడుగా ఉండబట్టే కదా అంత పెద్ద కష్టం నుండి ఈ చిన్న కష్టం నీ దాకా వచ్చింది. ఆ కష్టం కూడా లేకపోతే నీ కర్మఫలం ఎలా పోతుంది చెప్పు? మానవ జన్మ ఎత్తిన తర్వాత కర్మఫలాన్ని తప్పకుండా అనుభవించాల్సిందే. అది మనకి తెలిసి చేసిన కర్మలైనా తెలియక చేసిన కర్మలైనా వాటి కర్మ ఫలితాన్ని మనం అనుభవించి తీరాల్సిందే. ఆ కర్మఫలంలో కూడా 80% బాబా తీసుకుని మనకి కేవలం 20% ఇస్తున్నారు. ఎందుకంటే బాబా తన బిడ్డలుగా మనల్ని అనుకుంటున్నారు కాబట్టి, బాబాని మనం కొలుస్తున్నాం కాబట్టి, ఒక గురువుగా, తండ్రిగా, దేవుడిగా అన్నీ మనకి తోడై ఉండి మనల్ని ముందుకు నడిపిస్తున్నారు ఆ బాబా గారు. ఎందుకు అంతగా నన్ను చుట్టూ ఉన్నవారు మోసం చేశారని నువ్వు బాధపడుతూ ఉన్నావు? నువ్వు సంపాదించుకున్న ఆస్తి ఏంటో చెప్పనా? ఎవ్వరూ నీ దగ్గర నుండి దొంగలించనటువంటి నీ తెలివితేటలు, నీ ఆత్మస్థైర్యం, నీ మీద నీకున్న నమ్మకం, దాన్ని నీ నుండి ఎవ్వరూ కూడా దొంగలించలేరు. నీ చుట్టూ ఉన్నవారు నీ దగ్గరున్న డబ్బుని తీసేసుకోవచ్చు, నీ దగ్గరున్న ఆస్తిని తీసేసుకోవచ్చు, నీ పేరు ప్రఖ్యాతల్ని కూడా వాళ్ళు లాగేసుకోవచ్చు. కానీ నీ మీద నీకున్నటువంటి నమ్మకాన్ని, నీ తెలివితేటల్ని, నీ మనసుని ఎవ్వరూ కూడా దొంగిలించలేరు. నీ మీద నువ్వు పూర్తిగా నమ్మకంతో ముందడుగు వేస్తే, కష్టపడితే, నీ కష్టాన్ని నువ్వు నీతిగా నిజాయితీగా నమ్ముకున్నప్పుడు ఎవరు ఎంతమంది నీ నుండి ఎన్ని లాక్కున్నా కూడా నువ్వు వాళ్ళకి బుద్ధి చెప్పినట్టుగా 100 రెట్లు ఎదుగుతావు. వాళ్ళ ముందే వాళ్ళ ఊహకు కూడా అందనటువంటి ఎత్తులో నువ్వు ఉంటావు. కేవలం నువ్వు నమ్ముకోవాల్సింది నిన్ను నువ్వు. నీ తెలివితేటల మీద నువ్వు అపారమైన నమ్మకాన్ని ఉంచాలి. నీ కష్టాన్ని నువ్వు నమ్ముకోవాలి. సులభమైన పద్ధతిలో డబ్బు సంపాదిస్తే ఎలా వచ్చిందో అలాగే వెళుతుంది. అంతేకాదు, అలా చేయడం వల్ల నీకు చెడు కర్మలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా నీతిగా నిజాయితీగా కష్టపడుతూ నీ మీద నమ్మకంతో నువ్వు ముందడుగు వేస్తూ ఉంటే అసలు నీ ధైర్యాన్ని చూసి నీ దగ్గరికి రావాలనుకున్న వాళ్ళు కూడా వెనకడుగు వేసి వెళ్ళిపోతారు. అంతటి గొప్ప గుణాలున్న వ్యక్తివి నువ్వు. అలాంటప్పుడు ఎవరిని చూసి భయపడుతున్నావు? ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు ఈ కష్టం నాకే వచ్చింది అని చెప్పి ఆలోచిస్తున్నావు? వచ్చిన కష్టాన్ని ఎలా పోగొట్టుకోవాలో నీకు తెలుసు కదా. మరి ఇంకెందుకు ఆ కష్టం గురించే, ఆ నష్టం గురించే ఆలోచిస్తూ ఉన్నావు? నష్టాలు వస్తే దాన్ని గుణపాఠంగా నువ్వు నీ అనుభవంలో ఒక పాఠంగా మలుచుకొని ఇంకోసారి అలాంటి పొరపాట్లు జరగకుండా ముందడుగు వేయాలి. కానీ నష్టం వచ్చింది, నేనేం చేసినా నష్టమే వస్తుంది, నాకు అసలు లాభాలే రావట్లేదు, నేను అసలు ఇంతకుముందు వేరే వాళ్ళలాగా చేయలేకపోతున్నాను, వారిలా ఉండలేకపోతున్నాను, వారిలా సంపాదించలేకపోతున్నాను కాదు, వారందరికన్నా నువ్వు చాలా భిన్నమైన వాడివి. కాబట్టి నీ మీద నమ్మకంతో, నీ తెలివితేటల మీద నమ్మకంతో, నీ కష్టం మీద నువ్వు సంపాదించుకున్నది ఏది కూడా నీ నుండి ఎవ్వరూ కూడా లాక్కోలేరు. కాబట్టి దాని మీద మాత్రమే దృష్టి పెట్టు. మిగతా వేటి గురించి నువ్వు ఆలోచించవలసిన అవసరమే లేదు. వాటన్నిటినీ చూసుకోవడానికి ఈ బాబా నీకు తోడుగా ఉన్నాడు కదా. ఈ బాబా మీద నమ్మకం ఉంది కదా. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా నీ జీవితాన్ని నువ్వు అద్భుతంగా మలుచుకో. నీ జీవితాన్ని అద్భుతంగా మలచడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నాకు కావలసిందల్లా నీ సహకారం కూడా అని చెప్పి బాబా స్వయంగా అంటున్నారండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.